హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ. చాలా ఈజీగా టేస్టీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాం. తరువాత పావు కప్పు వరకు పుట్నాల పప్పు, కారంకు తగ్గట్టు 6-7 పచ్చిమిర్చి అందులోకి వేసుకొని, మీకు ఒకవేళ కారం తగ్గించుకోవాలనుకుంటే 2 పచ్చిమిర్చి కూడా తీసేయచ్చు. తరువాత పులుపుకు సరిపోయేట్టు కొద్దిగా చింతపండు, సరిపడంత ఉప్పు వేసుకుందాం. సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వేసుకొని, మిక్సీ జార్లో కూడా ఆల్రెడీ చట్నీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా కొద్దిగా పోసుకొని కలుపుకొని ఇందులోకి వేసుకుందాం. తరువాత ఇక్కడ చూస్తున్నారు కదా, టీ గ్లాసు సగం వాటర్ అందులోకి పోసుకొని మొత్తం కలిసేట్టు ఇలా చక్కగా కలుపుకుందాం. తరువాత స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, 4-5 ఎండుమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా చిటపటలాడిన తరువాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలోకి వేసుకొని మొత్తాన్ని ఇలా ఒక్కసారి కలుపుకొని ఇడ్లీల్లోకి దోశల్లోకి సర్వ్ చేసుకుంటే ఉంటుంది. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.